లక్ష్యంపై దృష్టిని పెట్టి ఏకాగ్రతతో లక్ష్యాన్ని ఛేదించడం ఏకలవ్యుని ప్రత్యేకత. ఏకలవ్యుని ఆదర్శంగానే నేడు రాకెట్ల ప్రయోగాలైనా అథ్లెటిక్స్ లక్ష్యాలైనా నడుస్తున్నాయి. మహోన్నతమైన ఏకలవ్యుడును తమ కులం వాడిగా గుర్తిస్తూ ఎరుకల కులం వారు శ్రీకాళహస్తిలోని అక్కుర్తి గ్రామంలో ఏకలవ్యుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఆరాధిస్తున్నారు. ఏకలవ్యుడి కులస్తులుగా తమకు వివిధ రకాల విద్యలు, భాషలు అబ్బినట్లు ఎరుకల కులస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మహాభారతం కథలో వీర పరాక్రమవంతులైన కర్ణుడు, ఏకలవ్యుడు, అర్జునుడు వీరిలో ఏకలవ్యుడు మహావీరుడుగా కేవలం తన స్వశక్తితో గురువును ఆరాధిస్తూ అత్యున్నత విలువిద్యను చేపట్టిన మహాయోధుడుగా కొనియాడారు. లక్ష్యాన్ని సాధించాలనుకున్నప్పుడు ఆ లక్ష్యంపైనే దృష్టి పెట్టి గురి తప్పని లక్ష్య ఛేదన చేయడం ఏకలవ్యుడి ప్రత్యేకతగా అభివర్ణించారు. ఏకలవ్యుడి నుంచే లక్ష్య సాధన ఏకాగ్రతతో మనసును లగ్నం చేసి లక్ష్యాన్ని అందుకోవాలని భావన సర్వత్రా వ్యాపించిందని తెలిపారు. ఏకలవ్యుడు ఎందరికో స్ఫూర్తిదాయకమని తెలియజేశారు. నేడు రాకెట్ ప్రయోగాలైనా విలువిద్య క్రీడాకారులకైనా ఏకలవ్యుడు స్ఫూర్తిదాత అని తెలిపారు. అలాంటి ఏకలవ్యుని విగ్రహం శ్రీకాళహస్తి అక్కుర్తి గిరిజన కాలనీలో ఎరుకల కులస్తులు ఏర్పాటు చేసుకున్నారు. ఎరుకల కులస్తులు ఏకలవ్యులు తమ కులస్తుడిగా భావించి ఆరాధిస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే కాకుండా రాయలసీమ జిల్లాలోనూ ఎక్కడా విగ్రహం లేకపోవడంతో శ్రీకాళహస్తి మండలం అక్కుర్తి గ్రామానికి చెందిన ఎరుకల కులస్తులు విజయవాడ నుంచి ప్రత్యేకంగా ఏకలవ్యుని విగ్రహం తయారు చేయించి తీసుకొచ్చి తమ గిరిజన కాలనీలో నెలకొల్పారు. ప్రతి ఏడాది తొలి ఏకాదశి నాడు ఏకలవ్యునికి ప్రత్యేక పూజలు చేస్తూ పొంగళ్లు పెట్టి జాతర జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా గిరిజన కులస్తులు కుంభ సుబ్బమ్మ, దాస కాటయ్య మాట్లాడుతూ తమ కులానికి చెందిన ఏకలవ్యుడు మహాపరాక్రమవంతుడని, ద్రోణాచార్యులు శిష్యునిగా పేరు ప్రఖ్యాతులు పొందారన్నారు. ఏకలవ్యుని కులస్తులుగా తమకు వివిధ రకాల విద్యలు, దాంతోపాటు ఏ ప్రాంతాలకు వెళ్లినా ఆ ప్రాంత భాషను మాట్లాడగలిగే జ్ఞానాన్ని పొందగలిగామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏకలవ్యుడిని ఆరాధిస్తూ తమ బిడ్డల్లో స్ఫూర్తి నింపడం ద్వారా వారు మహోన్నతంగా ఎదిగేలా చేస్తున్నామని తెలిపారు.
మా గురువు కాబట్టి మేము ఇతన్ని పెట్టుకున్నాం అభిమానంతో. అతను విద్య నేర్చుకునేదానికి ఆచార్యుడు మహాముని దగ్గరికి విద్య నేర్చుకోవటానికి పోయినాడు. ఏం చేసే ఈత పుల్లల పండ్లకు ఇటుకి బుట్టలు అల్లే పండ్లకి మాకు కుడి చేతికి బొటన వేలికి ఒక రోజు శక్తి తక్కువగానే ఉంటది. ఎడం చేతికున్నంత శక్తి కుడి చేతికి ఉండదు. ప్రతి పని ఎడం చేతనే ఎక్కువగా చేయగలుగుతాం. ఆయన మా కులదేవుడు. ఆయన మేము ప్రతి సంవత్సరం ఏకాదశి ఏకాదశికి మేము పూజించుకుంటాము. మా అభిమానంతో మా దేవుడు కుల గురువు కాబట్టి మేము మా ఊళ్ళో ఆయన విగ్రహం పెట్టుకొని మేము పూజించుకుంటున్నాం.
నెల రోజుల్లోనే మాకు ఇక్కడ సెట్ అయ్యింది. ఆయనే మాకు వీళ్ళ పాపం వల్ల మన కులస్తులే వాళ్ళు సహాయం చేశారు. సహాయం చేసి ఈ బొమ్మని మాకు విజయవాడ నుంచి రప్పించి ఇక్కడ ఇది కట్టి దీన్ని ఓపెన్ చేసుకొని మేము సంవత్సరం సంవత్సరం ఇక్కడ తొలి ఏకాదశి రోజు మేము ఘనంగా పూజ చేసుకుంటాం. అందరూ పొంగళ్ళు పెట్టుకొని ఇక్కడ అంతా జీవాలు గివాలు కోసి ఇక్కడ అంతా మేము ఆ దేవుని గురించి మేము అంత ఇదిగా చేసుకుంటాము. ఇది మన కులవిగా. జై ఏకలవ్య.